ఈరోజు రాష్ట్రంలో రాస్తున్నారు అధికారులు కూడా ఆలోచన చేయాలి అధికారులు కూడా ఆలోచన చేయాలి ఎంఆర్ఓ ట్రాన్స్ఫర్ నుంచి పోలీస్ ఎస్ఐ ట్రాన్స్ఫర్ నుంచి సిఐ ట్రాన్స్ఫర్ నుంచి డిఎస్పీ ట్రాన్స్ఫర్ నుంచి ఈ పోస్టింగ్ కావాలంటే పది లక్షల నుంచి మూడు కోట్ల రూపాయల వరకు పలుకుతుందంటే మరి ఎందుకు ఈ ట్రాన్స్ఫర్ కూడా తీసుకుంటున్నారో ఇవన్నీ కూడా లోకేష్ బాబు గారి కనుసనంలో జరుగుతున్నాయి లోకేష్ బాబు గారి కనుసనంలో జరుగుతున్నాయి ఈ నాయకులు కొంతమంది మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు ఏదో చెప్పారో అమలు చేశారని ఒక పెన్షన్ తప్ప ఇంకేం చేశారా ఆ రోజు ప్రజలకి ఏదో చెప్పింది చేయాలని పెన్షన్ ఎవరన్నా ఇవ్వాలి కాబట్టి పెన్షన్ కార్యక్రమం దాకా ఇంకో చేశారా అయితే ఈ రోజు ఏదో వృద్ధులు ప్రజలకి ఏదో ఇబ్బడి ముమ్మడిగా చేసేసామని కింద స్థాయి సామాన్య కార్యకర్త కూడా మాట్లాడేస్తున్నాడు మాట్లాడడమే వీళ్ళు ఏది బతితే అది మాట్లాడడమే ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల తెలుగుదేశం నాయకులు కూడా మీరు అధికారంలోకి వచ్చినంత యాభై రోజులే కావచ్చు యాభై రోజులే కావచ్చు అధికారంలోకి వచ్చి మీరెందుకు మీ నోటి ద్వారానే మీరెందుకు చిలక పలుకలుగా అమ్మఒడి వచ్చే సంవత్సరం అని చెప్పారు అంటే తల్లికి వందన కార్యక్రమాన్ని వచ్చే సంవత్సరం ఇస్తారని ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ సూపర్ సిక్స్ కార్యక్రమాలన్నీ కూడా వచ్చే సంవత్సరం నుంచి నెక్స్ట్ అక్కడ ఎక్కడి నుంచి ఇస్తా అన్నారంటే మీరే ఎగ్గొట్టినట్టు కాదని తెలుసుకోవాలి మీరు మాట్లాడుతున్నారు మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఈరోజు మమ్మల్ని అంటున్నారు అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నిందలు వేస్తున్నారు ప్రజలు గమనిస్తున్నారు అయితే నేరు గమనించి ప్రజలు మీకు బుద్ధి ప్రాంట్లు ఇది ప్రజలు చేస్తుంది కాదు మీ మోసకారణతో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి ఈవీఎంలో మోసం చేసి గెలిచారు కానీ ప్రజలు ఓట్లేసి కాదు ఎందుకంటే మీకు మాకు ఎంత తేడా ఓట్ల తేడా ఉందో మరి స్పష్టంగా తెలుస్తా ఉంది మరి చన్నీ వచ్చిన సమస్యలు కొన్ని చెప్తా ఉన్నాయి మరి ఓట్లు పోలైన ఓట్లకి ఈవేమైనా లెక్కేసిన ఓట్లకి రిజల్ట్స్లో చెప్పిన ఓట్లకి ఒకదానికి ఒక పంట లేదండి ఇది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది మరి వీళ్ళకి వాలంటీర్లు పదివేలు ఇస్తాను ఐదు వేలు ఇస్తాను పదివేలు ఇస్తాన వాలంటీర్లకు ఇచ్చారంటే పదివేలు పెట్టాక వాలంటీర్లు పదివేలు ఇస్తాను పెట్టారు వాలంటీర్లని వాలంటీర్లు పక్కన పెట్టేశారు పాపం ఆ వాలంటీర్లు ఏం చేస్తారని నమ్మి చేస్తే వాళ్ళని కూడా యగనామం పెట్టారు మరి మెగాడి చేసి మెగాడి వేశారు సంతకం పెట్టేశారు ఆయన వెరీ వెరీ మెగాడ్ వేసి మొదటి సంతకం ఏం చేశారయ్యా ఎలక్షన్ ముందు మరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వేల వంద పోస్టులకి బిఎస్సి ప్రకటించలేదా ఎలక్షన్ నోటిఫికేషన్ లేట్ అయింది మరి ఇచ్చిండే వాళ్ళు మీరు ఎలక్షన్ అయిన తర్వాత మెగా డిఎస్సి అని పెట్టి ఒక సంతకం పెట్టి పదివేల పోస్టును పెట్టి ఎప్పుడు పెట్టారయ్యా నెక్స్ట్ అక్కడ మీరు కంట వచ్చే విద్యా సంవత్సరంలో ఎగ్జామ్ పెడతారంట అంటే వచ్చే విద్యా సంవత్సరానికి ఇంటర్వ్యూ చేస్తారు అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు పోయింది ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎగ్జామ్ పెడతారు రిజల్ట్స్ పోతా ఉంటది ఈ లోపలే వాళ్ళు అనుకూలంగా ఉన్న వాళ్ళ ఒక కోట్లో ఒక్క పిల్లి చెప్పారు అంటే ఆయనకు తెలిసిన విద్య ఎవరో పెట్టి కోట్లు ఒక పిల్ల పిల్లలు దాన్ని పోస్ట్ పోటీ వాడు కూడా పెట్టడం ఇరవై ఐదు ఇరవై ఆరు కూడా పోతుంది ఇరవై ఏడు ఇరవై ఎందుకు వస్తుంది ఇది అంటే ఇరవై ఎనిమిది తిందరూ మన కదా కాబట్టి ఆ టైంకి చేయబోయారు కాబట్టి ఇది మంచిది కాదు ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు మీరు మేము చెప్తున్నాం మీరు మంచి చేస్తే మేము కూడా స్వాగతిస్తాం మీరు అబద్ధాలు ప్రజలను మోసం చేసే కార్యక్రమాలు ఇక్కడ మానుకోవాలి మీరు చెప్పారు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అధికారంలోకి వచ్చిన వెంటనే నవరత్నాల్ని మరి ప్రజలకు అందిస్తారని మరి ఎన్ని ఇబ్బందులున్నా మేము ఆర్థిక ఇబ్బందులు చూడ ఎన్ని ఇబ్బందులున్నా మరి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు నెరవేర్చారులేదు కోవిడ్ మహమ్మారి వచ్చింది కోవిడ్ సమయంలో కూడా మరి ఇచ్చిన హామీల్ని పోస్ట్ పోన్ చేయకుండా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏదో బడ్జెట్ డేటా లేదని ఒక చిన్న సాగు చేపించి మరి తల్లికి వందన కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేసిన చరిత్ర మీది పోస్ట్ పోన్ చేస్తున్నటువంటి వ్యవహారం మీది మరి మీకు జగన్మోహన్ రెడ్డి గారికి తేడా గమనించాలి ప్రజలు కూడా ఆలోచన చేయాలి ప్రజల్ని మోసం చేస్తే ఖచ్చితంగా మీకు తగిన చేస్తారు మమ్మల్ని అనొచ్చు మేము మీ చేతిలో ప్రజల చేతులు మోసపోలేదు మీ చేతిలో మోసపోయాం మీ మోసకారి విషయంలో మోసపోయాం మీ ఈవీఎం ట్యాంపరింగ్ లో మోసపోయాం మరి అది కూడా నీకు తెలుసండి అది కూడా ప్రభుత్వం మీ చేతులను మీరు మెరుగుందరూ చెప్తున్నాము మీరు ట్యాంపరింగ్ చేశారని ట్యాంపరింగ్ చేయలేదని మీరు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ కలిసి డెబ్బై తొమ్మిది పార్లమెంటరీ కాన్స్టెన్సీలో స్పష్టంగా ఈ ట్యాంపరింగ్ వల్లే గెలిచారని చెప్తున్నారు దాన్ని కూడా మిగతాల్చాల్సిన బాధ్యత మీకే ఉంది మీరే దిగదీల్చే తెలియజేస్తూ మరి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే విన్నవేస్తా ఉన్నాం మరి ప్రజలు మిమ్మల్ని నమ్మి మీకు ఏదో చేస్తారని అధికారం ఇచ్చారు ప్రజలకి చెప్పిన వాగ్దానాలను నెరవేర్చమని మీ తర మరి చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటా ఉన్నాం ప్రజలకు ఇచ్చిన మోసం చేయద్దు ప్రజల్ని మభ్య